ఉదయం పదిన్నరకి అమావాస్య వచ్చేస్తుంది. ఎల్లుండి పదిన్నర దాకా ఉంటుంది. మన దేవాలయంలో విశేషంగా విశేష అమావాస్య హోమాలు రేపటి నుంచి పొద్దున పదిన్నరకు ఒక బ్యాచ్ ఉంటుంది. అలాగే రేపు సాయంత్రం ఫోర్కి ఒక బ్యాచ్, అలాగే సిక్స్ థర్టీకి ఒక బ్యాచ్ ఉంటుంది. అలాగే ఎల్లుండి ఉదయం ఆరు గంటలకి వారాహి, ప్రత్యంగిర, అలాగే శరభేశ్వరుడు ముగ్గురికి కూడా మూల విగ్రహాలకి, మూల విరాటలకి మనకి విశేష అభిషేకం ఉంటుంది. అభిషేకానంతరం అలంకరణ, అమ్మవారికి అర్చనలు, కుంకుమార్చన పూజలు ఉంటాయి. అలాగే ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఫస్ట్ బ్యాచ్ ఆరు, ఎనిమిదిన్నర, పదిన్నర, సాయంత్రం నాలుగు, ఆరున్నరకి మొత్తం ఐదు బ్యాచ్లు విశేష లక్ష్మీ గణపతి, కాలభైరవ, బగళాముఖి, వారాహి, ప్రత్యంగిర, సుబ్రహ్మణ్యం ఈ ఆరు దేవతల హోమాలు మన దేవాలయంలో జరుగుతాయి. మొత్తం ఐదు బ్యాచ్లు ఆ రోజు. అలాగే రేపు మూడు బ్యాచ్లు పదిన్నరకి, సాయంత్రం నాలుగు గంటలకి, అలాగే ఆరున్నరకి కూడా మొత్తం ఎనిమిది బ్యాచ్లు ఉంటాయి. రేపు హోమం చేసుకోవాలంటే చాలా విశేషం కాబట్టి ఎక్కడెక్కడి నుంచో మన దగ్గరికి భక్తులు వస్తారు. కాబట్టి ఎవరైనా రేపు కానీ ఎల్లుండి కానీ హోమం చేసుకోవాలి అంటే ముందుగా స్లాట్ బుక్ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే లాస్ట్ మినిట్ లో వస్తే దొరకచ్చు, దొరకకపోవచ్చు. మీరు నిరాశతో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోకుండా ఉండాలి అంటే ఇప్పుడు రాసుకుంటే చాలా మనకి ఇంకా టెన్షన్ ఉండదు. కాబట్టి అందరూ కూడా ఎవరైతే ఆ హోమం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడే పేరు నమోదు చేసుకోండి. అలాగే మనకి లక్ష్మీ గణపతి మనకి అనుకున్న పనులన్నీ నిర్విఘ్నంగా నిరాఘాటంగా ముందుకు సాగడానికి లక్ష్మీ గణపతి చేస్తాం. అలాగే మనకి వచ్చిన ధనం నిల స్థిరంగా ఉండాలి అంటే లక్ష్మీ గణపతి చాలా విశేషంగా పనిచేస్తుంది. అలాగే మనకి లక్ష్మీ గణపతి తర్వాత కాలభైరవుడు వచ్చేసి మనకి అపమృత్యు దోషాలు, గండాలు, అలాగే మనకి బాలారిష్ట దోషాలు కానీ అలాంటివి ఏమన్నా ఉన్నా ఫ్రీక్వెంట్ గా యాక్సిడెంట్ అవుతూ ఉంటాం, అలాగే హాస్పిటలైజేషన్ అవుతూ ఉండటం, అలాంటివి దోషాలు కనుక ఉంటే అపమృత్యు దోషాలు కనుక మనకి కాలభైరవ ఆరాధన, కాలభైరవ హోమం చేసుకుంటే చాలా వరకు ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అలాగే మనకి బగళాముఖి అంటే శత్రుస్తంభన, బగళాముఖి దశమహావిద్యలో ఒక అమ్మవారు మనకి బ్రహ్మాస్త్రం అని చెప్తారు. మనకి శత్రుస్తంభన, మన గురించి చెడు ఆలోచనలు ఎవరైతే చేస్తుంటారో, మన గురించి చెడు చేయాలని ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళందరి మతి స్తంభన చేస్తుంది అమ్మవారు. అలాగే వారాహి అమ్మవారు భూ సంబంధమైన దేవత. మనకి భూ సంబంధమైన వివాదాలు, కోర్టు కేసులు, దానికి సంబంధించి మనకి రియల్ ఎస్టేట్ వ్యాపార అభివృద్ధి, ధనధాన్య సమృద్ధి, పంట పంటలు బాగా పండటానికి, చాలా విశేషంగా వారాహి అమ్మవారు మనకి అమ్మవారి అనుగ్రహం ఉంటే అవన్నీ కూడా చకచకా పనులన్నీ జరిగిపోతాయి. మనకి ఇక్కడ వస్తున్న భక్తులందరూ కూడా వాళ్ళ వాళ్ళ అనుభవాలు చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా ప్రత్యంగిర అమ్మవారు విశేషంగా దీర్ఘకాలికంగా బాధపడుతున్న ప్రయోగ బాధలు, శారీరక మానసిక రుగ్మతలు, అలాగే మనకి మన మీద ఉన్న నరఘోష నరదృష్టి ఏదైతే ఉందో అవన్నీ కూడా తొలగిపోవడానికి, అలాగే మనకి జన్మ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోయి అమ్మవారు నవగ్రహ శాసినే నమః అంటారు. అమ్మవారు అమ్మవారి కంట్రోల్లో తొమ్మిది గ్రహాలు ఉంటాయి. కాబట్టి మనకి జన్మ జాతకంలో ఎటువంటి దోషాలున్నా కూడా అవన్నీ తొలగిపోయి మనకి అన్ని గ్రహాల ఆనుకూల్యత మనకి లభించడానికి ప్రత్యంగిర అమ్మవారి ఆరాధన చాలా విశేషంగా ఉపయోగపడుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అన్ని హోమాలు కూడా ఒక్కొక్క ప్రత్యేకతని సంతరించుకొని ఉన్నాయి మనకి. కాబట్టి అందరూ కూడా ఈ రేపు జరిగే ఎల్లుండి చాలా శక్తివంతంగా ఉంటారు అమ్మవార్లు. ఆ రోజు రేపు ఎల్లుండి అమావాస్య రోజు చాలా విశేషంగా మనకి ఎక్కడెక్కడ నుంచో కూడా భక్తులు వస్తూ ఉంటారు, వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. కాబట్టి భక్తులందరూ కూడా మీ కోరికలు ఏవైతే ఉన్నాయో, మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారికి ఇద్దరికి చెప్పుకోండి. ఖచ్చితంగా అమ్మవారు ఇద్దరు వింటారు, అందులో అటువంటి సందేహం లేదు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ హోమంలో పాల్గొని అందరూ కూడా మీ మీ సమస్యను తీర్చుకుని అమ్మవారి కృపకి పాత్రలు కావాల్సిందిగా పరమవి. బోలో వీర మాత వారాహి పరమేశ్వరి మాతాకి, బోలో ప్రత్యంగిరా పరమేశ్వరి మాతాకి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. బోలో వారాహి పరమేశ్వరి మాతాకి.
జై.